పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ ఓటమే లక్ష్యంగా పనిచేస్తామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు. వైసీపీ అభ్యర్థులను చిత్తుగా ఓడించాలనే లక్ష్యంతో తెలుగుదేశం, జనసేన, వామపక్షాలు ఏకాభిప్రాయంతో పనిచేయడం ముదావాహమని రామకృష్ణ అన్నారు. ఇక జగన్ దుర్మార్గ పాలన పట్ల పట్టభద్రులలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోందని అన్నారు. పరిపాలన చేతకని ముఖ్యమంత్రి జగన్ కి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితం చెంపపెట్టు కావాలని కాలవ శ్రీనివాసులు అన్నారు.
రేపు అసెంబ్లీ సమావేశ ఎన్నికలకు ఇది ఒక రిహార్సల్ మాదిరి ఉంది కాబట్టి అతను ఇంత దిగజారినాడనే దానికి ఉదాహరణ ఏమంటే, నీవు లోకల్ బాడీస్ అన్నీ నీవే గెలిచావు. లోకల్ బాడీస్ నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్లకి ఎవరిని నామినేషన్ చేయొద్దంటావు. గెలిచిందంతా నీ బీ ఫారం మీద గెలిచిన వాళ్ళే, వాళ్ళ మీద నీకు నమ్మకం లేదు. రాష్ట్రంలో ఎప్పుడైనా జరిగిందా? దౌర్జన్యాలు జరిగాయి, ఇంకోటి జరిగాయి, కానీ నామినేషన్ వేయడానికి కూడా అనుమతించకుండా అడ్డుగా నిలబడి కాపలా కాశారు. ఒక అభ్యర్థి అయితే మారువేషం వేసుకొని, మన అనంతపురంలోనే మారువేషం వేసుకొని తర్వాత ఆయన ఏది గోడ దూకిపోయి నామినేషన్ వేసాడట. మారువేషాల్లో గోడ దూకిపోయి నామినేషన్లు వేయాలంటే ఇవాళ ఏమైనా ఏం పరిస్థితి ఉందో ఆలోచించమని కోరుతా ఉన్నా. కాబట్టి ఏమంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పాతి పెడతా ఉన్నాడు. ఏమాత్రం కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలను గౌరవించడం లేదు. ఈవెన్ ఉపాధ్యాయులనే కూడా గౌరవం లేదు. మొన్న గుంటూరులో DO గారు చెప్పారు, ఉపాధ్యాయులంతా యూజ్లెస్ ఫెలోస్, నేనే ముఖ్యమంత్రి అయితే 70% వాళ్ళకి కోత విధిస్తాను, వాళ్ళ జీతాల్లో కోత పెడతానని. యూజ్లెస్ ఫెలోస్ అని తిడతావు అంటే మీకు ఏమాత్రం గౌరవం ఉందో దాన్ని బట్టి అర్థమవుతోంది. ఉపాధ్యాయుల పైన నీకు ఏమాత్రం గౌరవం లేదు. నేను ప్రత్యేకించి వాళ్ళ మీ ద్వారా ఉపాధ్యాయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ బెదిరింపుల ద్వారా, డబ్బు పంపిణీ ద్వారా, వెండి బిస్కెట్లు ఇవ్వడం ద్వారా మీ ఓట్లు పొందాలని చూస్తూ ఉన్నారు. మరోమారు చెప్తా ఉన్నాం, ఈసారి వైసీపీ అభ్యర్థులు ఎన్నికల్లో గెలిస్తే మీ మెడకు మీరే ఉరితాళ్లు వేసుకున్నట్లు. ఎవరికి ఇంకా మీ ఆత్మాభిమానాన్ని డబ్బుతో కొలుస్తూ ఉన్నాడు. మీరంటే ఏమాత్రం గౌరవం లేదు. పైగా నేను ఏడో విన్నాను, డబ్బులు తీసుకోకపోతే వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారట. చూడు ఎంత ఆ స్థాయికి వచ్చిందో. డబ్బులు ఇస్తే తీసుకోవాలి, ఒకవేళ తీసుకోకపోతే నీ డోర్ నంబర్ ఏమి, నీవేమి అని చెప్పి వాళ్ళు రాసుకొని పోతా ఉన్నారంటే ఏమనాలి మిమ్మల్ని? పిచ్చి పరాకాష్ఠగా చేరింది, నీకు పోగాలం దాపురించింది. లేకపోతే గతంలో డబ్బులు ఇచ్చేవాళ్ళు, తీసుకునే వాళ్ళు తీసుకునేవాళ్ళు, కొంతమంది మాకు వద్దనే వాళ్ళు, చాలామంది చూసామా, కొంతమంది తిట్టేవాళ్ళు కూడా, ఏమయ్యా మాకే డబ్బులు ఇచ్చేకొస్తావా, ఎట్లా కనపడతానా మేము, అమ్ముడు పోతామా అని మాట్లాడేవాళ్ళు. కానీ వాళ్ళ డబ్బు తీసుకోకపోతే మీ పేరు రాసుకుంటాం, మీ